దివ్యాంగుల స్వయం ఉపాధి శిక్షణ కేంద్రంలో ఉన్నాము. sangareddy జిల్లా బైపాస్ రోడ్లో ఉన్న దివ్యాంగుల శిక్షణ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ నలభై మందికి పది పైగా స్వయం ఉపాధి పొందుతా ఉన్నారు దివ్యాంగులు. ఇక్కడ వచ్చేసి చూసుకున్నట్టయితే ఏవైతే గవర్నమెంట్ ఇచ్చినటువంటి యూనిఫామ్స్, ఆ స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు, ఈ కస్తూర్బా హాస్టల్కి సంబంధించిన ఆ అమ్మాయిలకు సంబంధించిన యూనిఫామ్తో పాటు వివిధ రకాలకు సంబంధించి ఏవైతే సోలార్ ప్లాంట్ ఇచ్చినటువంటివి కూడా ఇక్కడ ఉప తయారు చేస్తూ ఉపాధి పొందుతా ఉన్నారు దివ్యాంగులు. కొద్ది మొత్తంలో మొదలుపెట్టినటువంటి ఈ ఈ సెంటర్ అంచెలంచెలుగా ఎదుగుతూ అభివృద్ధి దశలో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి ఒక ఎడ్డుగా ఒక ఒక ఎడ్డుగా భాష ఒకటిని కేటాయించి వారు ఆధీనంలోనే ఈ మిగతా వాళ్ళంతా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. అవసరమైన వాళ్ళు కూడా ఇక్కడ శిక్షణ తీసుకొని మరీ ఇక్కడ ఉపాధి పొందుతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక్కడ స్వయం ఉపాధి నలభై మందిని పొందుతున్నాము. దివ్యాంగుల సొసైటీలో జుబేదా మేడం ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ స్కూల్ యూనిఫామ్స్ హాస్టల్ నుంచి గవర్నమెంట్ తరపు నుంచి వస్తాయి.
హ్మ్.
మేము అదే కుట్టి అదే ఉపాయ ఉపాధి పొందుతున్నాము. ఇక్కడ బాగుంది సార్. ఇదే మాకు లైఫ్లో మంచిగా ఉంది.
నలభై మంది వికలాంగులు ఉంటారు. టైలరింగు, మగ్గము, బ్యూటీషియన్ అన్నీ ఉంటాయి. మహిళలు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు. అందరికీ ఇక్కడ మాకు వర్కు. మళ్ళీ సోలరు లైటు, లైటింగ్స్ అన్నీ ఉంటాయి మా దగ్గర. ఒకటి వచ్చి లైటింగ్స్ వంద రూపాయలు పడుతుంది. మేడం దగ్గర మేము పనిచేస్తున్నాము. ఎనిమిది సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. మాకు అంత మంచిగానే ఉంది ఇక్కడ.
ఈ కొత్త వాళ్ళు కూడా నేర్చుకునే వాళ్ళు కూడా వస్తారు.
కొత్త వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతము పదకొండు మంది వస్తున్నారు సార్. ఇవాళ సెలవు అని రాలేదు. నిన్న సండే, ఇవాళ సెలవు పెట్టుకున్నారు. వాళ్ళకు కూడా బాగానే ఉంది. మాకు వచ్చి మేడం అంత బాగానే నేర్పుతుంది.
అంటే
ఇది మిషన్ వచ్చి కటింగు వెయ్యి వెయ్యి ముక్కలు కట్ చేస్తుంది సార్ మిషన్.
ఈ మిషను ఓకే.
మిషన్ వెయ్యి ముక్కలు కట్ చేస్తుంది ఒకటే పని. నలభై మంది స్టిచ్చింగ్. ఇక అన్ని బటన్స్ అన్నీ మిషన్లతోనే, ఏదైనా మిషన్లతోనే. బటన్స్ వేసేది మిషనే, ఉక్సులు వేసేది మిషనే, గుండీలు పెట్టేది మిషనే, అన్ని మిషన్లు ఉన్నాయి సార్. లేడీస్కి సంబంధించినవి మొత్తం తయారవుతాయి మా దగ్గర. బాయ్స్కి సంబంధించినవి తయారవుతాయి.
ఎన్ని సం
ప్యాంటు, షర్ట్స్
హాస్టల్స్తో పాటు స్కూల్స్ కూడా ఇక్కడ యూనిఫామ్స్తో పాటు సోలార్ సంబంధించినటువంటి మెటీరియల్ కూడా తయారు చేస్తూ వాళ్ళే స్వయం ఉపాధిగా పొందుతూ ఉన్నారు. ఒక ఈ స్వయం ఉపాధి పొ- పొందడానికి జుబేదా గారు మెయిన్ హెడ్ బాస్గా ముందుండి నడిపిస్తూ ఉన్నారు. వీళ్ళు మ- ఈ వీళ్ళు నలభై మంది మహిళలతో పాటు ఈ స్వయం ఉపాధి పొందడం అనేది విశేషం.